విజయవాడలోని School of Planning and Architecture కళాశాలలో ప్రొఫెసర్గా విధులు నిర్వర్తిస్తున్న అయ్యర్ విజయలక్ష్మి కాశీనాథ్ జాతీయ స్థాయిలో National Award for Teachers 2025 అవార్డుకు ఎంపికయ్యారు. ఉన్నత విద్య విభాగంలో ఆమెను పురస్కారానికి ఎంపిక చేశారు. చెన్నైకు చెందిన అయ్యర్ విజయలక్ష్మి కాశీనాథ్ అన్నా యూనివర్సిటీలో బీఆర్క్, ఎంఆర్క్, పీహెచ్డీ చేశారు. ఇటలీలో పాలిటెక్నికో డిమిలానోలో రీసెర్చ్ పూర్తి చేశారు. ఉన్నత విద్య అభ్యసించిన అనంతరం ఆర్కిటెక్చర్ రంగంలో అధ్యాపకురాలిగా జీవితం ప్రారంభించారు. అధ్యాపకురాలిగా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా అంచెలంచెలుగా రాణిస్తూ విద్యార్థులకు నైపుణ్యవంతమైన విద్యాబోధన చేస్తున్నారు. విజయలక్ష్మి పరిశోధనా పత్రాలు 150 వరకు వివిధ జర్నల్స్లో ప్రచురితమయ్యాయి. అంతేకాకుండా 5 పుస్తకాల్ని రచించారు. ఐఐఎస్సి, ఐఐటీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న National Programme on Technology Enhanced Learning స్వయం ప్లాట్ఫామ్లోనూ బోధిస్తున్నారు. వివిధ పరిశోధనలు, ఆవిష్కరణలతో పాటు వ్యర్థాల నుంచి వస్తువుల తయారీపై ఆమె చేసిన కృషికి గాను 2022లో సోలార్ డెకథ్లాన్ అవార్డు వరించింది. సెప్టెంబర్ 5వ తేదీన ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా జాతీయ స్థాయిలో రెండో అవార్డు అందుకోనున్నారు.
It's a dream moment to get award from the President of India, రాష్ట్రపతి చైలో అవార్డ్ మెడల్. అది ఎందుకు? నా ప్యాషన్ టీచింగ్కి. సో నాకు చాలా సంతోషం ఉంది. ఇదిలో thanks మాట్లాడా ఎవరికి? ఫస్ట్ ఫోర్మోస్ట్ నా స్టూడెంట్స్కి. స్టూడెంట్స్ లేదంట నా లేదు. నా ఫుల్ హార్ట్ ఫెల్ట్ thanks first స్టూడెంట్స్కి, సెకండ్ ఎస్పిఏవికి, School of Planning and Architecture SPA Vijayawada నాకు ఇది ప్లాట్ఫామ్ రెడీ చేస్తుంది. పొటెన్షియల్ ఉంది, బట్ అది బయటికి రాలేదు కదా ఇన్ని రోజు. అంటే SPA gave me that platform.
90 దశకాల్లో ఇంజనీరింగ్ అంటే మహా క్రేజ్. కానీ అందుకు భిన్నంగా ఆర్కిటెక్చర్ రంగంపై ఆసక్తి పెంచుకున్నారు అయ్యర్ విజయలక్ష్మి కాశీనాథ్. చిన్ననాటి నుంచి మంచి ఆర్కిటెక్చర్గా రాణించాలని ఆమె కలలు కన్నారు. అందుకు తగిన విధంగా చిన్ననాటి నుంచి చదువులో రాణించారు. అనుకోని కష్టం తన 16వ ఏట కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న తండ్రి కాశీనాథన్ మరణించారు. ఒక్కసారిగా అంధకారం. కుటుంబంలో ముగ్గురు పిల్లలు. వారి భారం మొత్తం తల్లి లలిత కాశీనాథన్పై పడింది. ఆమె పిల్లలకు బాసటగా నిలిచారు. తల్లి కష్టాన్ని గుర్తించిన విజయలక్ష్మి చదువులో రాణించారు. ఆర్కిటెక్చర్ రంగంలో పీహెచ్డీ చేశారు. 28 ఏళ్లుగా విద్యాబోధన చేస్తూ సుమారు 10,000 మంది విద్యార్థుల్ని ఈ రంగంలో నిష్ణాతులుగా తీర్చిదిద్దారు. పర్యావరణానికి, మానవాళి ఆరోగ్యానికి మేలు చేసే సస్టైనబుల్ నిర్మాణాల్ని కొన్ని దశాబ్దాలుగా ప్రోత్సహిస్తున్నారు. ఆర్కిటెక్చర్ రంగంలో మరిన్ని పరిశోధనలు చేసే విద్యార్థుల్ని నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని విజయలక్ష్మి చెప్తున్నారు.
My teaching model is to make things field based and useful for society. Also very very useful for students. అంటే పేటెంట్ అయిపోయిందా అంటే అది పిల్లలు ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తుంది, ఆంటర్ప్రినర్ అయిపోయిందా. That is my model. నా కరెంట్ గోల్, ఫ్యూచర్ గోల్ ఒక్కటే, Train the youth to be conscious. అంటే మీకు అవేర్నెస్ కావాలి. ఇది ఎన్వైర్న్మెంట్ పొల్యూట్ అయిపోయిందా, ఇది చేస్తుంది అంట ఎన్వైర్న్మెంట్కి it helps the environment. Be aware. And my goal is to train the youth, make them aware, to make a very green, peaceful and environment friendly country. That is my goal.
తమ కళాశాలకు చెందిన ప్రొఫెసర్ విజయలక్ష్మికి జాతీయ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయురాలిగా అవకాశం లభించడంపై విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులందరితో కలివిడిగా ఉంటూ విజ్ఞానాన్ని పంచే తమ ప్రొఫెసర్ భవిష్యత్తులో మరిన్ని అవార్డుల్ని సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు.
విజయలక్ష్మి మ్యామ్కి జాతీయ అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆమె మా అందరికీ ఇష్టమైన టీచర్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మా మ్యామ్కి నేషనల్ అవార్డు వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. తను ఒక చాలా మంచి టీచర్, మాకు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Like she so friendly with us.
There are like many teachers, but still my like ఆ ఫ్యాకల్టీ గాట్ సెలెక్టెడ్ అండ్ దానివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. Even if ma'am doesn't teach us, like not especial for our class, మా సీనియర్స్కి టీచ్ చేస్తుంది చాలామందికి. Like she's one of our favourite teachers and మాకు కూడా మధ్య మధ్యలో మా డిజైన్ క్లాస్లో వచ్చి మాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది, and I'm very thankful and very happy for that.
వేస్టేజ్ని కూడా ఉపయోగించుకొని సమాజానికి, సొసైటీకి ఉపయోగపడే అనేక ఆవిష్కరణలు చేయొచ్చు అని చెప్పేసి ఆమె నిరూపించారు. ఆమె కృషికి ఫలితంగా ఈ అవార్డు దక్కింది. తనకెంతో సంతోషంగా ఉందని చెప్పి విజయలక్ష్మి గారు చెబుతున్న పరిస్థితి ఉంది. కేవలం నరేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.